మా గోండవాన సమాజ అవల్ మాతాశ్రీ కాళీ భయన పూజ పాతి మౌ పెద్దలు అని బాయికును దాదలికును సేల తక్క సమ్ మావా జంగోలింగు గణ సంస్థాన్ జంగావ తిన్న స్వాగతం సుస్వాగతం తీసే ఇంకే మావా

మా ఊర్ జంగులింగు ధన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రఘునాథ్ ఆద్రామ్ దాదాల్ తనగిరే వేదిక వారిని నిర్వహిందనిపిసేమ గానే మా ఊర్ మాజీ జంగులింగు ధన్ సంస్థాన్ అధ్యక్షులు అనక దేవేందర్ సార్ తనగిరే వేదిక వ్యాధి నిర్పడింది అనిపిసే మంత్రు ఆనే మా ఊరు మాజీ జంగలింగు గన్ సంస్థాన్ ప్రధాన కార్యదర్శి ఇప్పుడు ప్రచార కార్యదర్శి సార్ మణపత్రి వేదిక రివారి కోయా తెలంగాణ రాష్ట్ర నాయకులు కురంగ సీతారాం సార్ తనగిరే వేదిక రివారిని పరినిపిసేమంతం ఆనే మా ఊరు సార్ వీపు wale talange yodikar wale program ki samanton ani maru janm lingo prachar karyadarshi LIC manager mahendra sar kundanga talange yodikar wale program ki samanton ani maru palani sarmedi padalu talange yodikar మావా దీక్షాభూమి జంగా ఈరోజు కార్యక్రమం నా వాతీరు మిరటి సందీర్ బాయిక్ దాదా అని వేదికపురం మంతిరూరు పెద్దల కొన్ సందీర్ కున్ అని శక్తి మాత నేను మరటు ఉంది భక్తితే కీర్థ భావనతే పవిత్ర పుష్ మహనతగా మరటి జంగుపాయన భక్తికి సరే ఉంది మావ సమాజం బసరు చక్కట్లో సరి ఈతాల్ భక్తితో సరి ఈత నేను మావ ధర్మ గోడి ధర్మతో సరివని ఆయకి మరటి తాక్షికు మావ సమాజనగా ఉండగిరే బౌరగిరి మతురు సంది సరితే మరటి ఓయని వాళ్ళు ఉంది ఏకైక లక్ష్యాన్నే మరటి నేను ಕಂಕಣನ್ ದೋಸ್ತೇರ್ ಮಾತಾಡ್ ಕಾಬಡ್ಡಿ ವಾಯುವಲ್ ತರಮುನ್ ಮಿರಟ್ ಸಂದಿರ್ ಗಿರೇ ಹರ್ವರೋರ್ ಗಿರೇ ಮಾರ್ಗದರ್ಶಕುಲ್ ಕಾಂತಿ ಹರ್ವರೋರ್ ಗಿರೇ ವಾಯುವಲ್ ತರಮುನ್ ಮಿರಡು ವರೊರ್ ಗುರುಂದಾತು ಮಾರ್ಗದರ್ಶಕುಲ್ ಕಾಗಿಟ್ಟು ಕಾಬಡ್ಡಿ ಮರಟ್ ಸಂದಿರೆ ನಾಲ್ಕರೆ ಮಾತಾ ಬತಲಿಂದೆ ರೀತೆಗೆ ನೀಡಿಕೆ ವಾಸಿ ನುನೆ ನಿಂತಿ ಬೈವೆಲೆ ವೆಹ್ಟೈನ್ ತೋನ್ ಮೆಹನ್ ಬತಿ ಈಕೆ ಮನವಲ್ಲಿ ಇರ್ತಾರೆ ಹೀಗೆ ಮನವಲಿ ಬೈವೆಲೆ ಮದ ಅಂತ ಬರ್ರೆ ಮಸಾಲ ಮುನ್ನೆ ಮನವಲಿಗ ಅವ್ರು ಬಸ್ಕೆಟ್ ಕಾ ಕೆಂಜ್ಕಾ ಕಾ ಕಾಂಜ್ ಏನ್ ಮದ ಅಂತವ್ರು ಕೆಂಚಿ ಕೆಂಚಿ ಮೇನ್ ಗಟ ಅಂತಾರೆ ಜಾದ ಜಮ್ ಬತ್ತೆಂಚಿ ಗುಣ ದಿಮಾಕ್ ನಾ ಭೈವ ಅಂತ ಅದೆಲ್ಲ ನಾವಿರೋ ವಿಚಾರ ಬತ್ತೆ ಮಿರಗಿ ಬೈಲೆ ಅಂತ హోంి ధర్మత తాయి భక్తి మార్గన ఈ బదురు ఉంది హీగగిరి బైవలమంత మీరు అడ్గర్ వసిన గోష్ఠి హెస్ మీవగిరికి పూర్ణ జాగత్యకువ గోష్ఠి మగి కమసి మావగి అదే బాయిక పాఠతాగి బైవలమంత పాఠత పాఠ మరవిన వారా దండరి నవారాంత ముటి బార హా లెంకే తగ్తం పూర్ బిడిగా బర ఉంది పాఠత విడి విడిగా హోడికి తన బత ము హి మిర ಅಷ್ಟಕ್ಕೆ ಬಾಯಗಿರ ಬತ ನಿನ್ ಅಂತ ಬಾಯಿಗಿರ್ ಮುನ್ನೆ ವಾಯನ ಒಡಕನ್ ಲಾಸಿ ಮುನ್ನೆ ವಾಯನ ಖಚಿತ ಮುನೇ ವಾಸಿರಾಣ ಗೋಷ್ಠಿ ವೇಸ್ತೆ ಪೀಡಿತನಕು మీవ పాట తుట్ట బారీత కిన్కి బయట ప్రశ్న వాసేనంత బోర్ బతలాంద్రు వేర్ బతలాందోర్ బతలాంధుర్ ఇది పగం అంత హగపురం బగమంత పక్క అని సేలే పకాన్సే మీవ పాట పాటత మీవ పాట తప లారే లారే సోది రేల అతరే తపత ఇంత బతలు జవాబు మంతి ఉండవు మీరెట్టుండేటు మాకునే కరెమాసేసే కాబట్టి ఖచ్చితంగా బద్దకు మంతిటో వజన్ బాయికు జ్వర వెళ్ళే మీ కరే మా తమ్ బాయికు ముందే వాసి తాను పొరగి చచ్చకి ఇంటు మధ్య తన బతలిని వాళ్ళు పుట్ట అంత కాబట్టి ఇది మరటో కరికి వాళ్ళు వెళ్ళి అవసరం మా శక్తి మాత్రం మాకు నేను టావసం కాని